Hi friends, welcome to Mani's Kitchen of Grace. మనము చుక్కకూర కర్రీ ఎలా చేయాలో చూసుకుందాం రండి. ప్రాసెస్లోకి వెళ్దాం. దానికి కావాల్సినవి చుక్కకూర, ఒక పెద్ద 2 కట్టలు చుక్కకూర తీసుకున్నాను, కొన్ని టమోటా తీసుకున్నాను, తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి, తర్వాత కరివేపాకు. ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బాండ్లీ తీసుకున్నాను, అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, తర్వాత జీలకర్ర, ఆ రెండు మంచిగా చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసుకున్న కొన్ని వెల్లుల్లి ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లిని వేసేసుకున్నాను. తర్వాత అందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. అదంతా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలా. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. పుల్ల పుల్లగా మీరు ఖచ్చితంగా ఇది ట్రై చేస్తే చాలా నచ్చుతుంది కర్రీ అయితే. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాక మనము చుక్కకూర తీసేసుకున్నాము. చుక్కకూర వేసాం కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇందులోనే పసుపు, సరిపడంత ఉప్పు వేసేసుకుని మొత్తము మిక్స్ చేసుకోవాలా. అదంతా మిక్స్ చేసిన తర్వాత కట్ చేసుకున్న టమోటాని వేసేసుకుని ఇందులోనే మంచిగా మెత్తగా ఫ్రై అయ్యే వరకు ఒక్క 5 మినిట్స్ కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఆకుకూర కింద అంటుకోకుండా ఇలా కలుపుతూ ఉండాలా. ఇదంతా మంచిగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై అయితే మంచిగా కర్రీ రెడీ అయిపోయింది. అయితే ఇందులోనే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకున్నాము, సరిపడంత కారము. ఎక్కువ కారం తినగలిగినంత వాళ్ళు మీరు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తక్కువ వేసేసుకోవచ్చు. కారం వేసుకున్నాక ఇలా మంచిగా కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దాం. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయింది. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది పుల్ల పుల్లగా వేడివేడి అన్నంలో పక్కన బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.